ఓ చల్లని తల్లి నీ బిడ్డల బాధలు గనరావే మా బంగారు తల్లి.
అమ్మా దుర్గమ్మ తల్లి దుర్గమ్మ మమ్మేలగ కొండను దిగిరావే, ఓ చల్లని తల్లి నీ బిడ్డల బాధలు కనరావే మా బంగారు తల్లి.
కలకత్తాలో వెలసిన కాళికవే ఓ ఉగ్ర రూపమా, శ్రీశైలంలో నిలచిన అంబికవే ఓ శాంత రూపమా.
కలకత్తాలో వెలసిన కాళికవే ఓ ఉగ్ర రూపమా, శ్రీశైలంలో నిలచిన అంబికవే ఓ శాంత రూపమా.
మధురలోని మీనాక్షివి నీవే, కంచిలోని కామాక్షివి నీవే, బెజవాడల ఆదురుగవు నీవే, బాసర వెలిసిన శారద నీవే. అమ్మా దుర్గమ్మ తల్లి దుర్గమ్మ మమ్మేలగ కొండలు దిగిరావే ఓ చల్లని తల్లి నీ బిడ్డల బాధలు గనరావే మా బంగారు తల్లి.
అమ్మా దుర్గమ్మ తల్లి దుర్గమ్మ మమ్మేలగ కొండను దిగిరావే, ఓ చల్లని తల్లి నీ బిడ్డల బాధలు కనరావే మా బంగారు తల్లి.
శ్రీ పెంట్లమ్మ అమ్మవారి ఇక్కడ ప్రతి నెల పౌర్ణమి రోజున జరిగే అన్నదాన కార్యక్రమాన్ని ఇంత వైభవపేతంగా జరిపిస్తున్న ఆలయ కమిటీ అధ్యక్షులు సంతం శేఖర్ గారు, వారి మిత్ర మిత్ర బృందం, అలాగే గంధం సతీష్ గారు, మరి గ్రామస్తులు, గ్రామ కమిటీ గ్రామ మరి సర్పంచ్ అయిన పీతల సత్యనారాయణ గారు, ఇక్కడికి విచ్చేసిన మిగతా నాయకులు, గ్రామ నాయకులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇలాంటి మంచి కార్యక్రమాలు ప్రతి ఒక్కరిని కూడా ఇన్వాల్వ్ చేస్తూ మరి ఈ అమ్మవారి సేవలో ఇంత వైభవపేతంగా ఇక్కడ ఈ కార్యక్రమాలు చేస్తూ ఈ గుడిని మరి చాలా చక్కగా నిర్మాణం చేయడం జరిగింది. మరి రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి కూటమి తరఫున మరి ఈ గుడికి ఖచ్చితంగా మేము ఇది వరకు గతంలోనూ చెప్పాం, ఈవేళ దేవాదాయ శాఖ మంత్రి మన ఆనం రామ రామనారాయణ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా ఈ గుడికి మరి నిధులు సేకరించి ఇక్కడ ఇంకా మంచి నిర్మాణాలు చేయడానికి, ఈ గుడిని మరి మరింత వైభవపేతంగా తీర్చిదిద్దడానికి గాను మా ఎమ్మెల్యే మునిశెట్టి శ్రీనివాస్ గారి సహకారంతో మేమందరం వెళ్ళి ఖచ్చితంగా ఆయన దగ్గర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొస్తా ప్రయత్నం చేస్తామని చెప్పి, ప్రయత్నం కాదు ఖచ్చితంగా ఈ గుడికి ఇది గతంలోనే చెప్పాం. దానికి పత్తిపాటి పుల్లారావు గారు కూడా ఒకసారి ఇక్కడికి రావడం జరిగింది. ఆయన కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసి ఈ గుడికి ఇతోధికంగా నిధులు ఇప్పించే ఏర్పాటు చేస్తామని చెప్పి, అలాగే ఈ గ్రామంలో.
అమ్మవారి ఆలయ అభివృద్ధి కోసం గంధం సతీష్ గారు మరియు గ్రామ పెద్దలందరూ కూడా కలిపి ఇక్కడ ఒక కమిటీని ఏర్పాటు చేసి, పంతం శేఖర్ గారు వాళ్ళ మిత్ర బృందాన్ని ఒక కమిటీకి ఏర్పాటు చేసి ఈ గుడి దినదిన ప్రవర్తమానంగా వెలిగే విధంగా కృషి చేస్తున్నారు. దానిలో భాగంగా ప్రతి పౌర్ణమి కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఈ నెల పద్దెనిమిదవ పౌర్ణమి సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమానికి తాడేపల్లిగూడెం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బాబ్జీ గారు మరియు గ్రామ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మా బాబ్జీ గారు చెప్పినట్టు ఈ గుడికి ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ గుడి మరింత అభివృద్ధి చెందే విధంగా కృషి చేయాలని చెప్పని, ప్రజలందరికీ భక్తి భావం పెందే పెంపొందే విధంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు కమిటీ వారందరూ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
మన పెంట్లమ్మ అమ్మవారి ప్రతి పౌర్ణమికి పద్దెనిమిది నెలల నుంచి ప్రతి పౌర్ణమి ప్రతి నెల క్రమం తప్పకుండా మరి అన్నదానం నిర్వహిస్తూ మా శ్రీ శ్రీ పెంట్లమ్మ అమ్మవారి ఆశీర్వాదాలు పొందుతూ ప్రతి భక్తులు వచ్చి ఆ గుడిని దర్శించుకుని అమ్మవారిని దర్శించుకుని మరి అందరూ కూడా అమ్మవారు పెట్టినటువంటి ప్రసాదాన్ని స్వీకరించి అందరూ కూడా పద్దెనిమిది నెలల నుంచి మరి రంగరంగ వైభవంగా మరి ఇంత భారీ ఎత్తున దాతల సహకారంతో అలాగే మన గ్రామ పెద్దలు తోటగోపి గారి ఆధ్వర్యంలో మరి తెలుగు యువత అధ్యక్షులు గంధం సతీష్ గారు, మరి అలాగే ఆలయం కమిటీ చైర్మన్ పంతు శేఖర్ గారు, మరి అందరూ కూడా సహకారంతో మరియు మరి గ్రామ పెద్దలు అందరూ కూడా సహకారంతో పెద్ద ఎత్తున మన అమ్మవారికి మరి ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా ఆనందంగా ఉంది. గ్రామం కూడా సుభిక్షంగా ఉంటుందని మరి ఎప్పుడు కూడా అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. మరి అందులో భాగంగా ఈ రోజు మరి ఆదిరెడ్డి చల్లారావు గారు అబ్బాయి ఎర్రన్న గారు, సన్యాసిరావు గారు అబ్బాయి ఎర్రన్న గారు వాళ్ళ అమ్మాయి, మరి ఇద్దరు కూడా చాలా పెద్ద చదువుల్లో ఉన్నారు. ఒక అమ్మాయి అయితే జాబ్ చేస్తుంది, ఒక అమ్మాయి చేస్తున్నారు. వారి పుట్టినరోజు ఆ అమ్మాయి డాక్టర్ చదువుతూ ఉన్నారు. మరి ఆ అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజుని మొత్తం ఖర్చు ఆయన పెట్టుకుని మరి గ్రామ ప్రజలందరికీ కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎంతో మంది సుమారు రెండు వేల మంది జనాభాకి మరి ఈ రోజున అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి అందులో భాగంగా మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన తాడేపల్లిగూడెం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ గారు, అలాగే మన మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కిలపర్తి వెంకట్రావు గారు మరి మన గ్రామాన్ని సందర్శించడం, మరి ఆ పెంట్లమ్మ అమ్మవారిని దర్శించుకోవడం, మరి వారికి ఆ పెంట్లమ్మ ఆశీర్వాదం ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సల్లంగా మము చూడాలి, నీ చెంతాన జీవించాలి, దయ కలిగుండాలి మా తల్లి దీవించాలి, దయ కలిగుండాలి మా తల్లి దీవించాలి. పాపాలను కడిగే తల్లి పుణ్యాలను కలిగించాలి, మొక్కిన నీ ప్రతి మెట్టు దిక్కే నువ్వవ్వాలి, మొక్కిన నీ ప్రతి మెట్టు దిక్కే నువ్వవ్వాలి. కృష్ణా నది ఒడ్డున తల్లి వెలసింది దుర్గమ్మ తల్లి, బెజవాడ నడి ఒడ్డున కొండంత అండైనాదో, బెజవాడ నడి ఒడ్డున కొండంత అండైనాదో. అమ్మలనే కన్నది అమ్మ ఆది పరాశక్తి అమ్మ, పులివాహనదారై చూడో దుర్గమ్మ తల్లి, పులివాహనదారై చూడో దుర్గమ్మ తల్లి. కృష్ణా నది ఒడ్డున తల్లి వెలసింది దుర్గమ్మ తల్లి, బెజవాడ నడి ఒడ్డున కొండంత అండైనాదో, బెజవాడ నడి ఒడ్డున కొండంత అండైనాదో. కృష్ణా నది ఒడ్డున తల్లి వెలసింది దుర్గమ్మ తల్లి, బెజవాడ నడి ఒడ్డున కొండంత అండైనాదో, బెజవాడ నడి ఒడ్డున కొండంత అండైనాదో. ఆపదల్లో ఆదుకునే అందోలు మైసమ్మ, జాజి మల్లేలో తీగ మల్లేలో, జాజి మహల్లేలో తీగ మల్లేలో అమ్మా అని తలుసుకుంటే ఆదరికి చేర్చుతావు జాజి మహల్లేలో తీగ మల్లేలో జాజి మహల్లేలో తీగ మల్లేలో. నీ కుంకుమ బొట్టు మాకు వజ్రాయుధమేనమ్మా, నిన్ను తలచిన మా పాపం తొలగినమ్మ మైసమ్మ. ఆపదల్లో ఆదుకునే అందాలు మైసమ్మ జాజి మహల్లేలో.